ఆ శక్తులు ప్రతి ఇంట్లో ఉన్న పెద్దవాళ్లను గౌరవించాలి, సమయానికి వాళ్లకు భోజనం పెట్టాలి. గుడికి తర్వాత పోండి, భోజనము ఫస్ట్ పెట్టండి. తల్లిదండ్రులని గౌరవించలేనటువంటి పుత్రులు కానీ పుత్రికలు కానీ, అత్తమామలను గౌరవించినటువంటి కోడళ్ళు కానీ అల్లుళ్ళు కానీ ఈ ప్రపంచంలో చాలా తప్పు చేసిన వారు అవుతున్నారు. కాబట్టి మానవ జన్మ ఎత్తి మరణం అనేది ఉన్నదని తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని నింపుకుంటే వాడికి సర్వ సంపదలు భగవంతుడు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. ఈ మాయ రోగం మనకు తగులుకున్నది ఏంటిదయ్యా అంటే, జడాన్ని మనం పట్టుకుంటాం. బంగారం కావాలి, భూమి కావాలి, ఇల్లు కావాలి, ఇవి మాట్లాడవు. మాట్లాడితేయా? నీళ్లు మాట్లాడితే నువ్వు నీళ్లను వృధా చేస్తే ఏమంటే తెలుసా? ఏ ఎక్కువ తాగకరా, నేను చాలా తక్కువ ఉన్నానంటే. ఈ మధ్యలో ఒక ఆయన ఏం చేసిండు తెలుసా? సముద్రం దగ్గరికి పోయిండు, తిరుగుతున్నాడు సముద్రంలో ఒక రాజు. ఆ తిరుగుతుంటే ఒక చేప దొరికింది ఆయనకు. ఆహా, ఎంత మంచి చేప అని పట్టుకొచ్చిండు. ఇక ఆయనకు ఒక పెద్ద బిల్డింగ్ ఉన్నది. ఆ బిల్డింగ్ ఎంత పెద్దగా ఉందంటే ఓ ఐదారు అంతస్తులు ఉంటది. బంగారు మంచం ఉన్నది వాళ్ళ ఇంట్లో, బంగారు మంచం. బంగారు మంచం మీద చేపను పెట్టి, అరే ఇద్దరు మనుషులు ఇక్కడ రండి మీరు అని చెప్పి ఇద్దరు మనుషులను పిలిచి ఊపిరిస్తున్నాడు. ఇక దానికి గాలి చేప బంగారు మంచం మీద పెట్టి చేపని ఇద్దరు మనుషులను పెట్టి ఊపుతున్నారు. ఆహా చేపగారు, ఎంత కష్టం వచ్చింది నీకు, ఆహా ఎంత మంచిగా ఉండేదానివి, అరే పానం ఇట్లా ఉన్నది దీన్ని సుస్తుందేమని, అరే రే రే గంగాజలం ఉంటే తీసుకురండి ఎవరింటాడన్నా అంటే, ఈ ఊర్లో కూడా కొన్ని ఇళ్ళల్లా గంగాజలం ఇప్పుడు కూడా దొరుకుతుంది. తీసుకొచ్చిండు ఇక రాజు గంగాజలం తీసుకొచ్చి చేప నోట్ల పోసిండు, అది ఢమ్మని చచ్చింది. అరే గింత తెలివి ఉండదు ఆమె మనుషులకు. చేపని ఏం చేయాలి? ఆ చేపని తీసుకొని నీళ్ళల్లో వేస్తే బతుకుతుంది కదా. ఇంటికి తెచ్చి బంగారం మంచం మీద పెట్టి ఊపుకుంటా ఇక దానికి గంగాజలం దాపిస్తే అది ఢమ్మని చచ్చింది. అట్లనే ఈ ప్రపంచంలో మానవుడు అనేటటువంటి వాడు పరమ చైతన్యానికి సంబంధించిన వాడు, పరమేశ్వరుడి చైతన్యం అన్నమాట. మనము అల్ప చైతన్యము కలిగినటువంటి మానవులము, మనకు బుద్ధి ఉన్నది, జ్ఞానం ఉన్నది. ఈ మానవుడిని, ఈ జీవాత్మని అనంతమైన చైతన్యము కలిగిన పరమాత్మతో తాదాత్మ్యము చెందిస్తే వీడు సుఖాలనే పొందుతాడు, అజ్ఞానం అనేదే ఉండదు. ఆనంద స్వరూపులు, జ్ఞాన స్వరూపులు. మనమందరం కూడా అట్లాంటి పరమాత్మకు వారసులం. చేపను తెచ్చి వాడు బయట వేస్తే అది చచ్చిపోయింది. అట్లా మనం కూడా భగవంతుణ్ణి తెలుసుకోనంత వరకు చచ్చిపోతాము. అందుకోసము మనం ఏం చేయాలి? అనంతమైన పరమాత్ముడు, దేవదేవుడు సర్వజ్ఞుడు, పురుషోత్తముడు, అఖండమైన జ్ఞానస్వరూపుడు. ఆయనతో అల్ప చైతన్యము కలిగిన జీవాత్మ, అల్ప చైతన్యము కలిగిన జీవుడు అనంత చైతన్యము కలిగిన పరమాత్మతో తాదాత్మ్యము చెందడమే యోగము. ఆ యోగాన్ని పద్దెనిమిది అధ్యాయాలుగా చెప్పింది భగవద్గీత. ఎట్లా ధ్యానము చేయాలో తెలుసుకోరు, అన్ని మాకు తెలుసు అంటారు, అసలు విషయం కాడ పడిపోతారు. అందుకోసం మనం పుడుతున్నాము, సస్తున్నాము, పుడుతున్నాము, ఇది ఎవరికి తెలియదు. ఏడ పుడుతున్నావా నాకు చూపించరా, చచ్చిపోతే కాల్ చేస్తున్నాం, కాలిస్తే మళ్ళీ ఎట్లా వస్తాడు చెప్పు నువ్వు అని ఇట్లా అంటున్నారు జనాలు. మనది ఇది అజ్ఞానము. మనిషి ఎవరైనా చచ్చిపోతే ఏం చేస్తారు? అరే చెప్పండి, చచ్చిపోతే ఏం చేస్తారు? ఏం చేస్తారు? చచ్చిపోతే ఏం చేస్తారు మనిషిని? కాలుస్తారు. ఆ కాల్స్తే ఏం చేస్తాం? కాల్చిన తర్వాత బూడిద అవుతుందా అమ్మ? కొట్టురు ఒకసారి చప్పట్లు అమ్మకు. ఇట్లా గట్టిగా చెప్పుర్రా నాయన, బూడిద అవుతుంది. కాల్చేసి ఏమవుతుంది? బూడిద ఏం చేస్తాం? తీసుకపోయి ఆ గంగలో కలుపుతాం. మరి గంగ పోయి ఏడ కలుస్తుంది? ఆ మరి సముద్రంలోకి వెళ్ళి మనకి ఏమేమి వస్తున్నాయి? ఆ ఉప్ప కిరారను. ఇగో ఈ పిల్లగాడు చెప్తున్నాడు, సముద్రం నుండి ఏమొస్తుంది?
ఉప్పు.
ఆ ఇగో మనమందరం చచ్చిపోతే కాల్ చేస్తే ఆ బూడిది పోయి గంగలో కలుపుతారు, గంగ పోయి సముద్రంలో కలుస్తుంది. సముద్రం నుండి ఏమొస్తుంది? ఇగో చచ్చిపోయిన వాళ్ళందరూ ఏడున్నారు ఇప్పుడు? ఆ
ఉప్పులా ఉప్పులా.
ఆ ఉప్పు తక్కువైతే ఎట్లుంటది ఇంట్లో? పప్పు లేని తిండి ఫలము లేదు, ఉప్పు లేని కూర ఒప్పదు రుచులకు, అప్పు లేని వాడు అధిక ధనవంతుడు, విశ్వదాభిరామ వినురవేమ. ప్రపంచంలో అప్పు లేనోడంట అందరికంటే ధనవంతుడంట. ఇంట్లో ఏమున్నా ఇప్పుడు ఉప్పు ఏడ ఉప్పు ఏడికెళ్ళి వస్తుంది అర్థమైందా? ఉప్పు డబ్బాలలో ఎవరున్నారు? మీరు పెద్దోళ్ళని ఎవరన్నా సతాయిస్తే ఆ ఉప్పు ఎక్కువనైతుంది తక్కువనైతుంది. ఒక ఆమె అడిగిందంట, అమ్మా కూరలో ఉప్పు ఎంత వేయాలని. మీ ఆయన మంచోడైతే చిటికెడే బిడ్డ, ఇక జర్రం లేకపోతే పిడికెడే బిడ్డ అన్నదంట. ఇక ఎట్లుంటది ఎక్కువ తక్కువ అయితే ఉప్పు? ఉప్పు కాడ ప్రతి ఇంట్లో కొట్లాట అయిందా లేదా? రోజు పొద్దుగాల అదే కొట్లాట. ఉప్పు కోసం కొట్లాడతారు కానీ భగవంతుని పట్టుకోవడం కోసం ఎవరు కొట్లాడరు. జర ఇప్పటి నుండి ఏం చేయాలి మనం?
ఈ విధంగా మనకందరికీ ఎన్ని ఉదాహరణలు చెప్పినా, ఎన్ని అర్థ తాత్పర్యములను చెప్పినా భగవన్నామ స్మరణ గొప్పదని, రామనామము గొప్పదని, హరికథ గొప్పదని, ఈశ్వర ప్రణిధానము గొప్పదని, అమ్మవారి సహస్రనామములు గొప్పవని మనము తెలుసుకొని ప్రవర్తిస్తూ ఒక మంచి మనిషిగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామయ్యా మనమంటే, నేటి బాలలే రేపటి పౌరులు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎంతో మంది డాక్టర్లు, యాక్టర్లు, ఇంజనీర్లు ఎవరైనా కావచ్చు. ఒక చిన్న గ్రామం నుండి మహాత్ముడు పుట్టవచ్చు. కాబట్టి ఈ జ్ఞానాన్ని తెలుసుకొని మీరు ముఖ్యంగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, అన్ని విద్యలు నేర్వండి, ఆత్మ విద్యను కూడా నేర్చుకోండి. మనసు అనేది మన దగ్గర ఉంటది, అది చంచలమైంది, అది పది రకాలుగా తిరుగుతుంటది. ఈడనే కూర్చుంటాము, ఎక్కడెక్కడనో ఆలోచిస్తాం. ఇప్పుడే హైదరాబాద్ పోయేస్తాం, ఇప్పుడే అమెరికా పోయేస్తాం, ఇప్పుడే జపాన్ పోయేస్తాము, ఇప్పుడే ఇంట్లోకి పోయేస్తాము, ఇప్పుడే బిడ్డ దగ్గరకు పోయేస్తాం, ఇప్పుడే అంతటా ఈయనే కూర్చొని ఆలోచనలు. ఈ తిరిగే మనసును తిరగకుండా చేసి ఏకాగ్ర చిత్తముతో ఎవడైతే భజిస్తాడో భగవంతుణ్ణి, వాడికి జ్ఞానం వస్తది. వాళ్ళు ఊర్లలో ఉన్నా సరే, వాళ్ళు అక్షరాలు రాకున్నా సరే, చదువు రాకున్నా సరే, వాళ్ళు ఏం చేయాలయ్యా అంటే, అన్యేత్వేమవజానంతః శ్రుత్వాన్యేభ్య ఉపాసతే తేపి చాతి తరంతేవ మృత్యుం శృతి పరాయణాః. శృతిని పట్టుకోవాలి, బాగా వినాలి. ఏ వినాలి? రామనామాన్ని వినాలి, కృష్ణనామాన్ని వినాలి, అమ్మవారి నామాన్ని వినాలి. ఎవడు అలా శ్రద్ధగా రోజు పది నిమిషాలు వింటాడో, తెల్లవారక ముందే లేస్తారో వాళ్ళ జీవితాలు సుభిక్షంగా ఉంటాయి, లేకపోతే దుర్భిక్షంగా ఉంటాయి.
దుర్భిక్షం.
మీరందరూ కూడా చక్కగా వింటున్నారు. ఇక బంద్ చేద్దామా? తొమ్మిది అయింది మరి. ఆ ఇంకా చెప్పాలనా? చెప్పాలనేటోళ్ళు ఒకసారి చేయలేపండి.
ఏ లేపురి.
నువ్వు చెప్పొద్దు అంటున్నారా నన్ను? అయితే మీరందరూ కూడా చాలా శ్రద్ధగా రోజు పూజ చేస్తున్నారు, అమ్మవారు కూడా చూస్తుంది సమక్షంలో. మీరందరూ ఏం పని చేయాలో నేను చెప్పినాను గుర్తుందా? బాగా వినడం నేర్చుకోవాలి. పొద్దున్నే లేచి ఐదు నిమిషాలు లేవంగానే బెడ్ మీదకి వెళ్ళేసి కింద దిగకుండ్రి, కూర్చోండి. కూర్చోండి, నేను ఎవరిని, ఎక్కడి నుండి వచ్చినా, చచ్చిపోతే ఎక్కడ పోతున్నా, ఏమి ప్రయాణము, ఎక్కడ దేవుడున్నాడు, ఎక్కడ జీవుడున్నాడు, మా నాయన ఏడిపోయిండు, మా తాత ఏడిపోయిండు, మా ముత్తాత ఏడిపోయిండు, ఈ రాజులందరూ ఎక్కడ పోయిండ్రు, ఇప్పుడు ఎవరు కనబడతలేరు, మరి నేనుంటానా?
శరీరం ఉండదు కానీ నేనుంటాను, అదే ఆత్మజ్ఞానము. మీరందరూ కూడా ఉంటారు, బాగా గుర్తుపెట్టుకోవాలి. మీరందరూ ఉంటారు, నేను ఉంటాను, ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణి కూడా ఉంటుంది. కానీ ఆ జ్ఞానం రావాలి అంటే మనము ధ్యానము చేయాలి. ఓకేనా? ధ్యానము చేయాలంటే మీకు భగవద్గీతలోనే దొరుకుతుంది. యోగి యుంజీత సతతమాత్మానం రహసి స్థితః ఏకాకీయత చిత్తాత్మా నిరాశీర పరిగ్రహ. ఒక్కడే కూర్చోవాలి, ఇట్లా వినాలి. సామూహికంగా కూర్చోవడము ఒక్కడే కూర్చొని ధ్యానము చేయాలి. ఆ ధ్యానం ఎట్లా చేయాలో గురువులను అడిగి తెలుసుకోవాలి, అయ్యగారులను అడగాలి. అడిగి తెలుసుకొని ఏ విధంగా చేయాలో మనం అట్లా చేస్తే మనకి ఏం కావాలనో అది దొరుకుతుంది. ఈ ప్రపంచంలో ఈ రోజులు ఎట్లయిపోయినాయి? పూర్వము ఒక గ్రామంలో ఒక ఆయన ఒక ఎకరా భూమి అమ్మిండంట. ఎన్ని ఎకరాలు? ఏం ఆకలి అవుతుందా బిడ్డ? ఆ గిన్నెలు ఎత్తేస్తున్నట్టు ఆకలి అవుతుందని అర్థం కదా? ఏం కదా, షాక్ అవుతుందా? ఒక ఆయన ఒక ఎకరా భూమి ఇంకొక ఆయన కొనుక్కున్నాడంట. కొంటే పాపం రైతులు పొద్దున్న నుండి ఏం చేస్తారు? నాగలి బట్టి దున్తారు గ్రామాల్లో. వ్యవసాయాత్మిక బుద్ధిరేకేహ కురునందన బహుశాఖా హ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. ఎవరు వ్యవసాయం చేస్తారో వాళ్ళు మహనీయులు, వాళ్ళ కాళ్లకు మొక్కాలి. వ్యవసాయం చేసే వాళ్ళ కాళ్లకు మొక్కాలి మనము. ఎందుకు తెలుసా? అన్నాన్ని ఎట్లా పడేస్తున్నాం మనం? ఆ ఈ యాభై రకాల భోజనాలు పెడుతున్నారు ఇప్పుడు. మొన్న నేను ఒక దావత్కు పోయినా, చెప్పని భోగని యాభై ఆరు రకాల భోజనాలు పెట్టారు. ఎన్ని రకాలు? ఆ ఆ పెళ్లిలో పోయి భోజనం చేసి వచ్చిన ఏం ఏం తినాలో అర్థం కాలేదు. ఒకటో రెండో ఐటమ్స్ తినొచ్చిన. మళ్ళా తెల్లారి మా ఆవిడ కొంచెం చింతకాయ పచ్చడి వేసి నాకు అన్నం పెట్టింది పొద్దుగాల. అవే గుర్తొస్తున్నాయి యాభై ఆరు నాకు. అరే ఏమిరా బాబు, రోజు పెళ్లి ఉంటే మంచిగా ఉండాలి, కానీ బాగా ఆకలి అయితే చింతకాయ చట్నీ ఎంత మంచిగా ఉంటుందో తెలుసా మీకు? రైతులను అడగండి చెప్తారు. అన్నాన్ని ఒక్క అన్నము అన్నము పరబ్రహ్మ స్వరూపము, బాగా గుర్తుపెట్టుకోవాలి. అన్నదానాలు జరుగుతున్నాయి. అన్నాన్ని ఎట్లా పడేస్తున్నారంటే మళ్ళీ ఏమైతారు తెలుసా? మీరు కూడా అన్నమయ్యి, మీరు కూడా నారయ్యి, మళ్ళా వరిగా మారి బియ్యం అయ్యి, మళ్ళా మీరు బియ్యముగా పుట్టి మళ్ళా రుణాన్ని తీర్చుకొని మళ్ళా మానవ జన్మ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. అట్లా ఎనభై నాలుగు లక్షల జీవరాశులుగా మనం పుడతాం. అందుకోసం అన్నాన్ని ఎప్పుడే కానీ పారేయొద్దు. ఎక్కడున్నాం మనం ఇప్పుడు?
రైతులు. అయితే ఒక రైతు అమ్మిండు భూమి, ఇంకో రైతు కొనుక్కున్నాడు. భూమి దున్నుతుంటే ఆయనకు ఒకటి బంగారం బిందె దొరికింది. ఏం బిందె? ఈ ఊర్లో ఎవరికైనా దొరికిందా? దొరికినా చెప్పరు బిడ్డ, చాలా మంది ఉన్నారు. అయితే ఆ దొరికిన ఆయన ఏం చేసిండు, ఆ బిందె తీసుకొని పోయి భూమి ఎవరు అమ్మిండ్రు ఆయన దగ్గర కూర్చున్నాడు. ఏ నాయనా, నీ దగ్గర భూమి కొనుక్కున్నా దున్నుతుంటే బిందె దొరికింది నాకు, ఈ బిందె నీదే. ఆయన ఏమంటాడు తెలుసా, నేను భూమి అమ్మేసిన నాకు ఈ బిందె వద్దంటాడు. వీళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు. ఏ భూమి అమ్మినావు, నీ దాంట్లో ఉన్నది అది, నేను భూమి అమ్మినా కానీ బిందె అమ్మలేదు, నేను భూమి కొన్నా కానీ బిందె కొనలేదు, ఈ ఇద్దరు కొట్లాడుతున్నారు, నాకు వద్దంటే నాకొద్దు. ఇట్లా కొట్లాడతారు ఎవరన్నా? ఇవాళ రేపట్లా దొరికిందనుకో ఎట్లుంటది?
యాభై యాభై కూడా
ఆ సప్పుడ కాకుండా బిడ్డ దొరికింది రాని దాచుకుంటాం.
చెప్పరు.
కానీ పూర్వం ఇంత నిజాయితీగా బ్రతికిన భారతదేశం నా దేశం. ఇట్లాంటి భారతావనిలో పుట్టినటువంటి భరత పుత్రులం మనం. కానీ చివరికి ఏం చేసారు తెలుసా, వాళ్ళిద్దరు బంధువులు, వాళ్ళ ఇంట్లో ఒక కొడుకున్నాడు, వీళ్ళ ఇంట్లో ఒక కూతురున్నది. ఇక వీళ్ళిద్దరికి పెళ్లి చేసి ఆ బంగారం మొత్తం వాళ్ళకి ఇచ్చారు. గింత మంచోళ్ళు ఏంటన్నా ఉంటారా? ఇది మన భారతదేశం, మన కల్చర్. మనము దొంగతనం చేయకూడదు, బాగా గుర్తుపెట్టుకోవాలి. అది చిన్న పిల్లలకు బాగా నేర్పించాలి.
చిన్నోడా
అర్థమైందా కథ? అట్లా మనం అందరం కూడా చక్కగా జ్ఞానార్జన చేయాలి.
దుర్గమాతకు ఉంటాడుగా
పెద్దలు చెప్పిన మాటలు వినాలి, ప్రవచనాలు జరిగినప్పుడు వెళ్ళాలి, గుళ్ళకు వెళ్ళాలి, టెంకాయ కొట్టాలి, దేవుణ్ణి మొక్కాలి, కోరికలు చెప్పాలి, జీవితంలో బాగా ఎదగాలి.
కాడ స్నానం చేశారు, చల్లటితో స్నానం చేశారు.
ఇప్పటి నుండి అన్నం ఎవరైనా పడేస్తారా? దావత్ చేస్తే ఒక ఎనిమిది పది ఐటమ్స్ కంటే ఎక్కువ పెట్టొద్దు, ఓకేనా?
నువ్వేనా?
ఎక్కువ పెడితే కూడా తినలేకపోతున్నాం. ఏం ఏం తింటాం చెప్పండి? ఇవాళ రేపటి అన్నం ఎక్కువై మధ్యాహ్నం తింటే రాత్రి కూడా కొంతమంది తినకుండా పండుకుంటున్నారు. వాస్తవమా కదా?
ఏం పేరు నీ పేరు?
నువ్వు ఎస్ ఎస్ అంటున్నావు, నువ్వు ఇంత చిన్నగా ఉన్నావు, నీకెట్లా తెలుసురా ఇవన్నీ?
ఏం పేరు? ఎవరు కొడుకు?
వీడు పూర్వజన్మంలో పెద్ద పండితుడు ఉన్నట్టున్నాడు.
ఏమై చెప్పు. ఎందువల్ల?
ఆ నిజం, ఎవరు చెప్పని విషయాలన్నీ చెప్తున్నాడు. అరే నేనే మర్చిపోయినా కూడా చెప్తున్నాడు ఆయన. ఇది గ్రేట్, చాలా గ్రేటా కదా? ఏం పేరు నీ పేరు? ఆ స్పందన్. ఇతని పేరు స్పందన్. నేను మాట్లాడే ప్రతి మాటకు స్పందిస్తున్నాడు. ఆ స్పందన అతనిలో ఉన్నది. దీనినే దీనినే స్పందన అంటారు. పూర్వము బాగా బంగారం కావాలంటే ఏం చేయాలి తెలుసా? ఒక వస్తువు ఉండేదన్నమాట, పరుషవేది అని. ఇనుముకు తగిలిస్తే బంగారం అయ్యేది. అది ఇప్పుడు కనబడదు, కనిపించిన ఎవరు చెప్పరు మీకు. అయితే వాడికి ఆ స్పందన కలుగుతుంది. అంటే పూర్వజన్మముల వాసనలు ఉంటాయి కొన్ని. అంటే బాగా యోగము చేసి ధ్యానం చేసి ఎవరన్నా మాట్లాడేటప్పుడు అది పట్టేస్తారనమాట. మీ గ్రామానికి స్పందన చాలా మంచి భవిష్యకారుడు అవుతాడు, వీడికి మంచి భగవద్గీత నేర్పియాలని నేను కోరుకుంటున్నాను. ఓకేనా? ఇట్లాంటి పిల్లలు చంద్రధనలో ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా రాబోయే కాలంలో చక్కగా ఒక్కొక్క స్పందనలాగా ఎదగాలి, ఒక్కొక్క జ్ఞాన వీరుడిలాగా వెలగాలి. మనకు మహాద్భుతమైనటువంటి జ్ఞానం ఉన్నది. మీకు ఇవన్నీ తెలియకుండా మనం సీరియళ్ళు, సినిమాలు, హీరోలు ఇవే చూసుకొని మనం పెద్దగా అవుతున్నాం. కానీ మనకు జ్ఞానం అనే దాన్ని కూడా కొంచెం పట్టుకోవాలని ఆకాంక్షిస్తూ మీ అందరు కూడా చక్కగా విన్నారు, ఇంకా బాగా వినాలి. కథలే కాదు, కథలతో పాటు జ్ఞానం సంపాదించాలి. జ్ఞానం ఎట్లా ఉంటదంటే ధ్యానము చేస్తే వస్తుంది. వివిక్త సేవీ లఘువాసి యతవాక్కాయ మానస ధ్యాన యోగ పరో నిత్యం వైరాగ్యం సముపాశ్రిత. అయితే ఇక్కడ నన్ను వీళ్ళందరూ పిలిచి, సీనన్న మీరు బాగా చెప్పాలి, మంచిగా చెప్పాలి, జ్ఞానం కలిగేటట్టు చెప్పాలి అని ఎంతో మంది ఆకాంక్షించి మీ అందరికి ఇట్లా చెప్పియాలని ఎంతో తలంపుతోటి మంచి ఆలోచనతోటి వాళ్ళు చెప్పారు. కానీ మీరు ఇట్లా తిరగడము ఇది కొంచెము భావ్యంగా అనిపిస్తలేదు నాకు. కొద్దిసేపు కూర్చోవాలి, ప్రశాంతంగా ఉండాలి. అగో మీరు ఎప్పుడే కానీ మనం ఎక్కడన్నా పోయినా, నేను ఇప్పటిదాకా చెప్పేది అదే, క్రమశిక్షణ లేకపోతే మనం అందరం చెడిపోతాం. నేను ఒక సైనికుణ్ణి, బాగా గుర్తుపెట్టుకోండి, నేను ఒక ఆర్మీ పర్సన్. భోజనం లేకపోయినా సరే ఎవరన్నా చెప్పినప్పుడు బాగా వినాలి, మంచి ఆలోచనలతోటి ఉండాలి. దాన్ని గమనించి రేపటి నుండి ఎంతమంది చదువుతారో భగవద్గీత, మీరందరూ ఒక కొ- కొత్త ఉద్యమం మీ గ్రామం నుండి ఉద్భవించాలి. ఈ గ్రామమే ప్రపంచానికి ఆదర్శమై ఉండాలి. ప్రపంచంలో జగద్గురు ఎక్కడున్నాడు రా బాబు అంటే చంద్రదానానికి పోతే దొరుకుతాడు అనేటట్టు ఉండాలి. నన్ను పిలిపించి చెప్పించడం గొప్ప కాదు, దాంట్లో ఉన్న తత్వాన్ని పట్టుకొని మీరందరూ ఒక సైనికుడిలాగా ఎదగాలి. మీరు కూడా ఇట్లా చెప్